GST చట్టంలోని ఇన్పుట్ టాక్స్ క్రెడిట్ (ITC) వినియోగంపై వ్యాపారవేత్తలు తరచుగా తప్పిదాలు చేస్తారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చిన్న వ్యాపారాలు నిర్వహించే వారు లేదా GST పనులు చేసే వారు ఐటీసీని సరైన విధంగా వినియోగించకపోతే భవిష్యత్తులో నోటీసులు, ఆడిట్ సమస్యలు, వడ్డీ, జరిమానాలు చెల్లించే పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ముఖ్యంగా GST చట్టంలోని సెక్షన్ 17, సబ్ సెక్షన్ 5 ప్రకారం కొన్ని ఖర్చులపై ITC అనుమతించబడదని వివరించారు. వ్యక్తిగత వినియోగం కోసం కొనుగోలు చేసిన వస్తువులు, సేవలపై ITC పొందలేమని స్పష్టం చేశారు. మోటార్ వాహనాల విషయంలోనూ ప్రత్యేక నిబంధనలు ఉన్నాయని చెప్పారు. 13 మందికి మించిన సీటింగ్ సామర్థ్యం గల వాహనాలు ట్రాన్స్పోర్ట్ వ్యాపారం, డ్రైవింగ్ ట్రైనింగ్ లేదా వాహన విక్రయ వ్యాపారం కోసం ఉపయోగించినప్పుడు మాత్రమే ITC claim చేసుకోవచ్చని వివరించారు. అయితే, వ్యక్తిగత వినియోగం కోసం తీసుకున్న వాహనాలపై ITC ఎట్టి పరిస్థితుల్లోనూ అందుబాటులో ఉండదని స్పష్టం చేశారు. అలాగే, ఆహారం, పానీయాలు, outdoor catering, beauty treatment, health సర్వీసులు, క్లబ్ లేదా జిమ్ సభ్యత్వం వంటి ఖర్చులపై ITC తీసుకోవడం కుదరదని చెప్పారు. వర్క్ కాంట్రాక్టుల ద్వారా నిర్మించే ఇమూవబుల్ ప్రాపర్టీపై కూడా ITC claim చేయలేమని, అయితే ప్లాంట్ అండ్ మెషినరీపై మాత్రం మినహాయింపు ఉందని పేర్కొన్నారు. కంపోజిషన్ స్కీమ్ డీలర్ల నుండి కొనుగోలు చేసిన వస్తువులు, సేవలపై కూడా ITC లభించదని తెలిపారు. అలాగే, దొంగిలించబడినవి, నాశనం అయినవి లేదా ఉచితంగా పంపిణీ చేసిన వస్తువులపై కూడా ITC claim చేయరాదని చెప్పారు. లేట్ ఫీజు, పన్ను వడ్డీ, జరిమానాలు వంటి చెల్లింపులపై ITC అనుమతించబడదని మరోసారి గుర్తు చేశారు. నిపుణుల మాటల్లో, సెక్షన్ 17 సబ్ సెక్షన్ 5ని సరిగా అర్థం చేసుకుని, సరైన సందర్భాల్లోనే ITC వినియోగించుకోవాలి. తప్పుగా ITC claim చేస్తే చట్టపరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, వ్యాపారవేత్తలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. జూలై 2017 నుండి ప్లాంట్ అండ్ మెషినరీ విషయంలో స్పష్టతనిచ్చి, దానిపై ITC claim చేసుకోవచ్చని పేర్కొన్నారు. వ్యాపారవేత్తలు, అకౌంటెంట్లు జాగ్రత్తగా ఈ నిబంధనలను పాటించడం అత్యంత అవసరం. లేకపోతే పన్ను డిమాండ్లు, జరిమానాలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు.